హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో స్టూడియోలో మాధవ్ రెడ్డి గారు ఉన్నారు, N I T graduate and cyber expert అనమాట, cyber వారియర్. నమస్కారం సార్.
నమస్కారం.
సో మనము cyber అవేర్నెస్ గురించి ఈ కొన్ని ఎపిసోడ్స్ చేస్తూ ఉండగా ఈ ఎపిసోడ్లో కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అదేంటంటే మనందరికీ తెలిసినట్టు పాన్ ఆధార్ నంబర్ కానివ్వండి ఎవరితో షేర్ చేయకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ బ్యాంక్కి సంబంధించి ఇలా ఏదో ఒక విధంగా మనకు అవసరం పడుతుంది అనమాట, కేవైసీ కోసం అనుకోండి. అలాంటి సమయంలో ఏం చేయాలి, అంతేకాకుండా ఇలాంటి స్కామ్స్తో మనం ఎలా జాగ్రత్త పడాలి ఒకసారి చెప్పండి sir.
Yeah, good question Ayushman. So ఈ ఆధార్, ప్యాను అవి మీ ఆస్తులు. మీ ఆస్తులు ఎవరికంటే వాళ్ళకి ఇస్తారా?
ఇవ్వము.
ఇవ్వరు కదా. మీ మొబైల్ అనుకో ఎవరికంటే వాళ్ళకి ఇస్తారా?
ఇవ్వము.
మీ సిమ్ ఎవరికంటే వాళ్ళకి ఇస్తారా?
అవును, correct.
So Aadhaar pan card కూడా మీ ఆస్తి. It is your property. So మీరు ఆ ఇన్ఫర్మేషను అవసరం ఉన్న వాళ్ళకు, అవసరం లేని వాళ్ళకు, ముక్కు మొహం లేని వాళ్ళకి ఇచ్చినారనుకోండి ఆన్లైన్లో, వాళ్ళు దేన్నైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, మనకు తెలియదు ఎగ్జాక్ట్గా ఏం చేస్తారనేది. సో రేపొద్దున మీరు హోటల్కి పోవాల్సి వచ్చింది అనుకో, అడ్రస్ ప్రూఫ్ అంటే మీరు ఓటర్ ఐడి కార్డు ఇవ్వండి. మీరు కేవైసీ చేయాలనుకోండి, మీరు బ్యాంక్కి వెళ్ళి చేయండి, బ్యాంకులో చెప్పిన విధంగా చేయండి. మీరు టెలికాం కంపెనీ వాళ్ళు ఒకవేళ అవసరం ఉండి కేవైసీ చేయమని అనుకోండి, బ్యాంక్కి వెళ్ళి అదే వాళ్ళ సిఎస్సికి వెళ్ళి చేయండి. సో మీరు సింపుల్గా వాళ్ళ ఆధార్ కార్డు పంపించినారు, ఏదో లోన్ గురించో ప్యాన్ గురించో, ఎవరో ఎక్స్వైజెడ్ ఫోన్లో చేసినారు, మాకు వాట్సాప్ పంపించండి. ఒకవేళ పంపించాల్సి వచ్చినా మాస్క్ కార్డు పంపించండి, విర్చువల్ కార్డు పంపించండి. సో తద్వారా యూజ్ అవుతుంది. So virtual card, mask card కంటే మనం ఇక్కడ టెక్నికల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేము, మీకు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అవునవును.
సో ఇవన్నీ పక్కన పెడితే అసలు అవతల వ్యక్తి ఎందుకు అడుగుతున్నాడు, దేనికి అడుగుతున్నాడు, అవతల వ్యక్తి అడిగే వ్యక్తి నీకు తెలుసునా, ముక్కు మోందే లేదా, ఊరికి ఓన్లీ ఫోన్లోనే మాట్లాడినావా, సాధ్యమైనంత వరకు పంపించకండి, అంతే.
అవును.
For example okay government organisations అడుగుతున్నాయంటే అది కూడా ఎందుకు అడుగుతున్నాయి, ఏ విషయం ఎందుకు అడుగుతున్నాయి, తర్వాతనే పంపి. లేకపోతే ఆడుస్తూ తొక్కనేలా కాలు గొడగనేలా అని పంపించి ఇబ్బంది పడి తర్వాత నాది మిస్యూజ్ అయింది. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడేమో తెలియదు కానీ ఒక టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ టైంలో అంట నేను డిఆర్డిఎల్లో యాక్చువల్గా మొన్న ఈ మధ్యన స్పీచ్ ఇచ్చినాను. దరిదా ఒక దరిదాపు ఒక వంద యాభై మంది వన్ ఫిఫ్టీ మెంబర్స్ అటెండ్ అయినారు శాస్త్రవేత్తలు cyber నేరాల గురించి. డిఆర్డిఎల్ డైరెక్టర్ ఆన్ రికార్డ్ ఇట్లా వీడియో ఆన్ రికార్డ్ వీడియో ద్వారా ఆయన సారు శ్రీరామూర్తి సారు ఓ మాట చెప్పినాడు. ఆయన ఒకసారి లోన్కి వెళ్తే నీ సిబిల్ స్కోర్ తక్కువ ఉంది అన్నారంట.
ఓకే.
ఆయన అప్పుడు చెక్ చేసుకున్నాడంట CIBIL score. CIBIL score check చేసుకుంటే ఆయన పేరు మీద ఇరవై ఐదు ఫేక్ లోన్స్ ఉన్నాయంట.
బ్యాంక్ టు బ్యాంక్ వెళ్ళి ఇరవై మూడు లోన్స్ సెటిల్ చేసుకున్నాడంట సారు. నేను చెప్పేది నేనేమో నేను పేరు కూడా చెప్తున్నా, డైరెక్టర్ పేరు చెప్తున్నా, ఎందుకంటే ఆన్ రికార్డ్ సార్ చెప్పినాడు అన్నట్టు.
అవునవును, అంటే ఆయనకు తెలియకుండా తీసుకున్నారు.
సో తీసుకున్నారు.
ఓకే.
సో ఆయన బ్యాంక్ టు బ్యాంక్ వెళ్ళి ఇరవై మూడు అకౌంట్లు సెటిల్ చేసుకున్నాడంట. రెండు అకౌంట్లు పే చేసినాడంట, అవి టెక్నికల్గా ఏదో ప్రాబ్లం వచ్చి. సో అందుకోసం మీది ఎలా మిస్యూజ్ అవుతుందో తెలీదు. రెగ్యులర్గా మీ సిబిల్ స్కోర్ కూడా చెక్ చేసుకున్నానండి, ఎందుకంటే మీ పేరు మీద ఏమన్నా లోన్స్ ఉంటే తెలుస్తుంది అన్నట్టు అక్కడ అఫిషియల్గా రికార్డెడ్ లోన్స్, అన్రికార్డెడ్ లోన్స్ పక్కన పెట్టండి, అవి ఏమవుతుంది అది మనకు తెలియదు, కానీ రికార్డెడ్ లోన్స్ ఏమైనా ఉంటే తెలుస్తుంది.
అవునవును,
సో సాధ్యమైనంత వరకు అవసరం ఉన్న చోటనే ఆధార్ పాన్ కార్డు ఇవ్వండి, అవసరం ఉన్న చోట ఇంకొక ఐడెంటిటీ కార్డు ఇవ్వండి. ముఖ్యంగా ఆన్లైన్ జాబ్స్ అని అవి అని ఇవని ముక్కు మొహం తెలియని వాళ్ళు వచ్చి అడిగినారనుకోండి, అవాయిడ్ చేయండి.
Okay,
So this is all about it.
Thank you Madhav Reddy గారు, నిజంగానే చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో ఎవరికో ఒకరికో Aadhaar card, pan card share చేస్తూనే ఉంటారు. కానీ అలా చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మీ ప్యాన్ని మిస్యూజ్ చేయగలరు. మీ ఫోన్ ఒకవేళ నిజంగానే ఏ లింక్ మీద క్లిక్ చేసి హ్యాక్ అయినట్లయితే వాళ్ళ దగ్గర కూడా ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనము cyber అవేర్నెస్ పైన ప్లాన్ చేస్తున్నాము. సో తప్పకుండా మీరు అప్డేట్గా ఉండాలి అంటే మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
నమస్కారం.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.